నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ పవిత్ర Ramadan మాసంలో చదవాల్సిన కొన్ని దువాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సహోదరులారా, ఒక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు: వహువ షహరున్ అవ్వలుహు రహ్మతున్ వ ఔసతుహు మగ్ఫిరతున్ వ ఆఖిరుహు ఇత్కుం మినన్నార్. అంటే ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఈ పవిత్ర Ramadan ఎటువంటి నెల అంటే ఇందులో మొదటి భాగం అంటే మొదటి పది రోజులు అల్లాహ్ తబారకు తాలా యొక్క కారుణ్యం అధికంగా కురుస్తుందని చెప్పారు. మరియు మధ్య భాగం అంటే పదకొండవ రోజా నుండి ఇరవైవ రోజా వరకు ఈ మధ్య భాగం ఎంతైతే ఉందో ఈ యొక్క రోజులలో అల్లాహ్ తబారకు తాలా తన దాసులను క్షమించి వేస్తాడని చెప్పారు. మరియు చివరి భాగం అంటే చివరి పది రోజులు అల్లాహ్ తబారకు తఆలా తన దాసులను నరకాగ్ని నుండి విముక్తిని ప్రసాదిస్తాడని చెప్పారు. అయితే ఈ మూడు అక్షరాలలో చదవాల్సిన దువాలు ఉన్నాయండి. ఇందులో మొదటి పది రోజులు చదవాల్సిన దువా ఏమిటి అంటే రబ్బి గఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. మళ్ళొకసారి చదువుతాను చూడండి, రబ్బి గఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్. ఈ దువా చదవాలండి. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే యా అల్లాహ్, నన్ను క్షమించు, నాపై దయచూపు మరియు నీవు అత్యంత దయగల వాడవు అని దీని అర్థం. ఈ దువాను మొదటి పది రోజులు అధికంగా చదువుతుండండి. ప్రతి నమాజ్ తర్వాత కూడా చదవండి. మరియు ఇంట్లో బయట పనులు చేసుకుంటూ కూడా చదవచ్చు. ఆడవారు ఇంట్లో కష్టపడుతుంటారు కదా, సెహరీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉంటారు, ఇఫ్తార్ కోసం ప్రిపేర్ చేస్తుంటారు కదా, అయితే పాపం చాలా కష్టపడుతుంటారు. కాబట్టి ఇంట్లో పనులు చేసుకుంటూ కూడా ఈ యొక్క దువాను చదవండి. మరియు మగవారు కూడా పాపం చాలా బయట కష్టపడుతూ ఉంటారు కాబట్టి మీరు బయట పనులు చేసుకుంటూ కూడా ఈ యొక్క దువాను ఎక్కువగా చదువుతుండండి. సరేనా? ఈ దువా చదవడం వల్ల అల్లాహ్ తబారకు తఆలా మీపై కారుణ్యాలను మరియు శుభాలను కురిపిస్తారు. మరియు రెండవ అష్రా అంటే పదకొండవ రోజా నుండి ఇరవైవ రోజా వరకు చదవాల్సిన దువా ఏమిటి అంటే అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలై. మరొకసారి చదువుతాను చూడండి, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలై. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే నా పాపాలన్నింటినీ క్షమించమని నేను నా ప్రభువు అల్లాహ్ను వేడుకుంటున్నాను మరియు నేను పశ్చాత్తాపడుతున్నాను. ఈ యొక్క దువాను మధ్యటి పది రోజులలో ఎక్కువగా అధికంగా చదువుతూ ఉండండి. మరియు చివరి పది రోజులలో చదవాల్సిన దుఆ ఏమిటి అంటే అల్లాహుమ్మ అజిర్ని మినన్నారు. చాలా చిన్న దుఆ అండి, అల్లాహుమ్మ అజిర్ని మినన్నారు. ఈ దుఆ యొక్క అర్థం ఏమిటి అంటే యా అల్లాహ్, నన్ను నరకాగ్ని నుండి కాపాడు అని దీని అర్థం. ఈ దుఆను లాస్ట్ పది రోజులలో ఎక్కువగా చదువుతూ ఉండండి. ఈ మూడు దుఆలను కరెక్ట్గా కంఠస్థం చేసుకోండి. మరియు ఈ మూడు దుఆలను కేవలం ఆయా పర్టికులర్ సమయంలో చదవడమే కాకుండా ఈ మూడు దుఆలను మీరు పూర్తి Ramadan నెల మొత్తం చదువుతూ ఉండండి. అల్లాహ్ తబారకు తాలా మనందరినీ ఈ పవిత్ర Ramadan నెలను తన ఆరాధనతో గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.